మన ప్రియతమ రాష్ట్ర మంత్రివర్యులు, మన శాసనసభ్యులు శ్రీ నారా లోకేష్ గారి అధ్యక్షతన జరిగినటువంటి జాతీయ చేనేత దినోత్సవంలో గతంలో ఎన్నడూ కూడా ఏ ప్రభుత్వం కూడా చేనేతలకు చేయనటువంటి సంక్షేమ పథకాల్ని ఆ రోజు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కొన్ని పథకాల్ని ప్రవేశపెట్టమని చెప్పి సూచిస్తూ ఆ రోజు మరి చేనేత దినోత్సవంలో కోరిన మీదట రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్, అలాగే ప్రతి చేనేత కార్మికుడికి ఇరవై ఐదు వేల రూపాయలు ప్రతి ఏటా నేతన్న భరోసా పథకం కింద మరి ఇస్తామని చెప్పి ప్రకటించడం ఒక చరిత్ర. ఇది సామాన్యమైనటువంటి విషయం కాదు. మనందరం అందరం కూడా చేనేత ప్రజలంతా గర్వించదగినటువంటి సంక్షేమ పథకాలని ఆ రోజు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. అంతేకాదు, మన చేనేతల ఆశాజ్యోతి, ప్రజాబంధు మరి ప్రగడ కోటయ్య గారు మీ అందరికీ తెలుసు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లోనే కాకుండా దేశంలో ఉన్నటువంటి చేనేత రంగంపై ఆయన తన తుది శ్వాస వరకు కూడా పోరాడినటువంటి ధీరుడు ప్రగడ కోటయ్య గారు. ఆయన్ని మరి స్మరిస్తూ ఆయన చేసినటువంటి త్యాగాలకి గుర్తింపుగా మరి నారా లోకేష్ గారు ముఖ్యమంత్రి గారికి ఒక సూచన చేశారు. ఆయన ఏదైతే చేనేత ప్రజల కోసం మరి చివరికంటూ పనిచేశారో ఆ గుర్తింపుగా రాష్ట్ర ప్రభుత్వమే ఆయన జయంతోత్సవాలు అధికారికంగా నిర్వహించాలని చెప్పి సూచన చేశారు. అంతేకాదు, మంగళగిరిలో అతి పెద్ద పార్కు టిడ్కో వద్ద లోకేష్ గారు నిర్మాణం చేస్తున్నారు. దాదాపు పది కోట్ల రూపాయల వ్యయంతో ఆ పార్కు నిర్మాణం అవుతుంది. ఆ పార్కుకి ప్రగడ కోటయ్య గారి పేరు పెడతామని చెప్పేసి ప్రకటించారు. అంతేకాదు, అదే పార్కులో ఆయన విగ్రహాన్ని కూడా నెలకొల్పుతామని మరి లోకేష్ గారు ఆ చేనేత దినోత్సవ సందర్భంగా ప్రకటించడం చేనేత ప్రజలు అందరూ కూడా హర్షం వ్యక్తం చేసినటువంటి సందర్భం. మరి ఇది సామాన్యమైన విషయం కాదు. చేనేతల పట్ల మరి మన తెలుగుదేశం పార్టీయే కాదు, కూటమి ప్రభుత్వం ఎలా వ్యవహరిస్తుందనే దానికి ఇది ఒక తార్కాణం. ముఖ్యంగా మన లోకేష్ గారు తన సొంత కుటుంబ సభ్యుల్లాగా చేనేతలను అక్కరకు తీసుకున్నారు. ఇది ఎవ్వరు కూడా మరి మరిచిపోలేనటువంటి మరి విషయం అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను. చేనేత ప్రజలంటే తన సొంత కుటుంబం భావించే నాయకుడు దొరకటం మన అదృష్టం. ఈరోజు చేనేత ప్రజల పట్ల, వృత్తి పట్ల వారికి వృత్తిపరంగా రావాల్సినటువంటి అనేక సౌలభ్యాలను కల్పిస్తూ వారి ఆదాయాన్ని పెంచే మార్గాన్ని ఆయన మరి మన ముందుంచుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. రాబోయే కాలంలో కూడా మరి లోకేష్ గారికి అలాగే కూటమి ప్రభుత్వానికి ప్రతి ఒక్కరూ కూడా అండగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ వారికి చేనేతల తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ.
నాడి నడక శృతిలో నాదంగా వాటు చప్పుడే లయబద్ధంగా, నాడి నడక శృతిలో నాదంగా వాటు చప్పుడే లయబద్ధంగా, పడుగు పేక అల్లికల అక్షరాల పదాలతో, పడుగు పేక అల్లికల అక్షరాల పదాలతో, హరివిల్లు వర్ణాల అందమైన భావాలతో కీర్తించన స్వామి నారసింహ. మంగళాద్రి పానకాల లక్ష్మీ నారసింహ, కీర్తించన స్వామి నారసింహ, మంగళాద్రి పానకాల లక్ష్మీ నారసింహ. నూలు తోడు రాట్నం ఇచ్చ తిరుగు చక్రం, కదురు పైన దారంతో తయారైన కండెలో, కదురు పైన దారంతో తయారైన కండెలు, కండెలోన కనిపించును స్వామి నారసింహ. మంగళాద్రి పానకాల లక్ష్మీ నారసింహ. ఆసు విసిరే దారాలను పడుగు తోడినప్పుడు, ఆసు విసిరే దారాలను పడుగు తోడినప్పుడు, పడుగులోన కనిపించును స్వామి నారసింహ. మంగళాద్రి పానకాల లక్ష్మీ నారసింహ.
మగ్గం వెనకమాల.
ఈరోజు జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా నారా లోకేష్ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం అంతా కూడా చేనేతల మీద వరాల జల్లులు కురిపించడం జరిగింది. చేనేతలకి ఏదైతే దశాబ్దాలుగా కలగా మిగిలిపోయినటువంటి రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ కానివ్వండి, చేనేతలకు సంవత్సరానికి ఇరవై ఐదు వేలు రూపాయలు చేనేతల అకౌంట్లో పడే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీకి సంఘీభావంగా ఈ రోజున మంగళగిరి పాత మంగళగిరి భావనాథ స్వామి గుడి సెంటర్ నుంచి నరసింహస్వామి గుడి వద్ద వరకు చేనేతలందరూ కూడా సంఘీభావ ర్యాలీ నిర్వహిస్తూ వారికి ధన్యవాదాలు తెలియజేస్తానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వేలాదిగా చేనేతలు పాల్గొనడం కూడా చాలా ఆనందించదగ్గ విషయంగా నేను తెలియజేస్తా ఉన్నా.
మంగళగిరి ఎమ్మెల్యే, రాష్ట్ర మానవ వనరులు, IT, electronics, R T C శాఖ మంత్రి నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ చేనేతల ర్యాలీ బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా ఇప్పుడే ప్రారంభమైంది. పాత మంగళగిరి శ్రీ భద్రావతి సమేత భావనార స్వామివారి దేవస్థానం నుంచి మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి దేవస్థానం వరకు చేనేతలు మహార్యాలీ మహార్యాలీ నిర్వహిస్తున్నారు. ఈ ర్యాలీలో మంగళగిరి నియోజకవర్గ చేనేత ప్రముఖులు, కూటమి నాయకులు అందరూ పెద్ద సంఖ్యలో పాల్గొంటున్నారు. ఎంతో ఉత్సాహంగా ఎంతో ఉత్సాహంగా ఎంతో ఉత్సాహంగా పాల్గొంటున్నారు. చేనేత రాష్ట్ర Padmashali corporation chairman Nandam Abaddayya, T T D ధర్మకర్తల మండలి సభ్యురాలు తమ్మిశెట్టి జానకిదేవి, రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ కందుల నాగార్జున, తెలుగు మహిళ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఇంజమూరి ఆశాబాల, టీడీపీ పట్టణ ఉపాధ్యక్షులు వాసా పద్మ, తాడేపల్లికి చెందిన మాజీ కౌన్సిలర్ నిర్మలా కుమారి గారు, స్వర్ణకార ప్రముఖులు జగ్గారపు రాము, మల్లవరపు వెంకట్, మంగళగిరి మండల ప్రధాన కార్యదర్శి మల్లవరపు వెంకట్, ఇంకా అనేక మంది ప్రముఖులు,
రెండు పక్కల పట్టుకొని కొంచెం ఇరువైపులా రావాలి చీరకు అందరూ కూడా.
ఈ చీర ట్రాక్టర్ వెనక్కి వెళ్ళాలి.
జనసేన పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ పర్వతం పర్వతం మధు గారు ఉన్నారు.
ఈ చీర ట్రాక్టర్ వెనక్కి వెళ్ళాలి, ట్రాక్టర్ ముందుకు రావాలన్నా.
అలాగే ఎంటీఎంసీ జనసేన అధ్యక్షులు మునగపాటి వెంకట మారుతీరావు, అలాగే ఏపీఎంఎస్ఐడిసి చైర్మన్ జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి చిల్లపల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు. అలాగే ఇంకా టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు. మున్సిపల్ మాజీ చైర్మన్ కాండ్రు శ్రీనివాస్ గారు, అలాగే మంగళగిరి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పల్లబోతుల శ్రీనివాసరావు గారు, LN gold Smith welfare society అధ్యక్షులు గుంటి నాగరాజు గారు, అలాగే ఆకురాతి నాగేంద్రం, బాలకృష్ణ గారు మన యువ నాయకుడు, మైనార్టీ నాయకులు, అలాగే టీడీపీ పట్టణ ప్రధాన కార్యదర్శి షేక్ రియాజ్, ఇంకా అనేక మంది ఇక్కడ ప్రముఖ నాయకులు కట్టెమాకు ఉదయభాస్కర్ గారు, అలాగే కోసూరు రాజా గారు, ఇంకా ఇంకా అనేక మంది పొట్లవతిని లక్ష్మణరావు గారు, మన యువ నాయకులు గోవాడ దుర్గారావు గారు, వాకా మాధవరావు గౌడ్.
హలో హలో, ఈ చీరని ఇరువైపులా జరగండి, కొంచెం వారికి నిలువుగా టైట్ గా పట్టుకోండి. ఇంకా ఆ ట్రాక్టర్ కొంచెం ముందుకు రానండి దయచేసి. చీర ఇంకా ట్రాక్టర్ వెనక్కి వెళ్ళాలి, ఇంకా వారికి పట్టుకోవాలి, ఇరువైపులా కూడా ఇంకా పంపింది నా ట్రాక్టర్ ముందుకు రానండి.
ఆ మాధవరావు గౌడ్ అయితే ఉత్సాహం ఉరకలేస్తుంది. ర్యాలీలో రెట్టించిన ఉత్సాహంతో పాల్గొంటున్నారు.
ఫ్లెక్సీ ఇది ట్రాక్టర్ వెనక్కి వెళ్ళాలమ్మా.
ఇక్కడ అసలు పొట్లవతిని లక్ష్మణరావు గారిని చూస్తుంటే కెవ్వు కేక అనిపించేలా అసలు వారు అబ్బా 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 ఈ ర్యాలీలో నిండుదనం వచ్చింది. వారు ఎక్క ఎటో చూస్తున్నారు. ర్యాలీ ప్రారంభమవుతుంది, ఉత్సాహంగా ముందుకు సాగుతుంది. తెలుగు రైతు రాష్ట్ర కార్యదర్శి అలాగే మంగళగిరి పిఎస్సిఎస్ అధ్యక్షులు గదే పిచ్చిరెడ్డి గారు, అలాగే రాష్ట్ర నాయీ కార్పొరేషన్ చైర్మన్ మున్నంగి శివశేషగిరిరావు గారు, ఇంకా అనేక మంది నాయకులు పాల్గొంటున్నారు. తెలుగు యువత పట్టణ అధ్యక్షుడు వంగర హనుమంత్, ఇంకా నాయకులు మంగళగిరి పట్టణ టీడీపీ మాజీ అధ్యక్షులు దామర్ల రాజు గారు, ఇంకా అనేక మంది ధనంజయరావు గారు, చిల్లపల్లి శ్రీనివాస్ గారు, మునగపాటి వెంకట మారుతీరావు గారు, మునగపాటి వెంకట మారుతీరావు గారు, నందం అబద్దయ్య గారు, ఉత్సాహంతో తెలుగు మహిళలు ఎంతో ఉత్సాహంగా ఎంతో ఉత్సాహంగా ఈ ర్యాలీలో పాల్గొంటున్నారు.
ఆపాలి అందరూ వెనక్కి కొంచెం దయచేసి. వర్ధిల్లాలి చేనేతల ఐక్యత, వర్ధిల్లాలి చేనేతల ఐక్యత, వర్ధిల్లాలి చేనేతల ఐక్యత. Thank you Lokesh అన్న, thank you Lokesh అన్న, thank you Lokesh అన్న, thank you Lokesh అన్న, thank you C M sir, thank you C M sir, thank you C M sir. దయచేసి చర్చి వెనకాల వాళ్ళందరూ కూడా
మంగళగిరిలో చేనేతల ర్యాలీ అత్యంత ఉత్సాహభరితంగా జరుగుతుంది. చేనేత మహిళలు, చేనేత మహిళా కార్మికులు పెద్ద సంఖ్యలో ర్యాలీలో పాల్గొని తమ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. పాత మంగళగిరి భావనార్షి స్వామివారి గుడి వద్ద నుంచి ప్రారంభమైన చేనేతల ర్యాలీ సుభాష్ చంద్రబోస్ విగ్రహం మీదుగా మార్కెట్ సెంటర్, అలాగే మిద్దె సెంటర్ మీదుగా మెయిన్ బజార్ గుండా లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం వద్దకు చేరుకుంటుంది ఈ ర్యాలీ. ర్యాలీలో చేనేత కార్మికులు, మహిళా కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. చేనేతలకు రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు ఇవ్వటం అనేది చేనేత వర్గాలకు మధుర జ్ఞాపకంగా ఉంది. అలాగే అడగకుండానే ఏడాదికి ఇరవై ఐదు వేల రూపాయలు ప్రకటిస్తామని, అందిస్తామని నారా చంద్రబాబు నాయుడు గారు చేనేతల జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా మంగళగిరి ఆటో నగర్ వ్యవస్థల వద్ద జరిగిన జాతీయ చేనేత దినోత్సవంలో నారా లోకేష్ గారి సూచన మేరకు ప్రకటించడం చేనేత వర్గాల్లో హర్షాతిరేకం వ్యక్తమవుతుంది. చేనేత రంగాన్ని పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తూ చేనేతల ఆదాయాన్ని రెట్టింపు చేయాలనే లక్ష్యంతో పనిచేస్తూ చేనేతలకు ఇచ్చిన హామీలను నిలబెట్టుకున్న కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ మంగళగిరిలో చేనేతల ర్యాలీ భారీగా నిర్వహిస్తున్నారు. చేనేత మహిళా కార్మికులు పెద్ద సంఖ్యలో ఈ ర్యాలీలో పాల్గొంటున్నారు. ర్యాలీ ఉత్సాహభరిత వాతావరణంలో కొనసాగుతుంది. తెలుగు మహిళలు, అలాగే చేనేత మహిళా కార్మికులు, ఇంకా చేనేత కార్మికులు పెద్ద ఎత్తున ఈ ర్యాలీలో పాల్గొన్నారు. కూటమి నాయకులు ర్యాలీకి ముందు భాగాన ఉండి ర్యాలీని ప్రోత్సహిస్తూ ముందుకు సాగుతున్నారు. జాతిపిత మహాత్మా గాంధీ విగ్రహం సెంటర్ వద్ద ఉన్నాం. ఇక్కడ చేనేత మహిళలు, చేనేత మహిళా కార్మికులు ర్యాలీలో ఉత్సాహంగా పాల్గొంటున్నారు. చేనేత రంగాన్ని పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తూ చేనేతల ఆదాయాన్ని రెట్టింపు చేయాలనే లక్ష్యంతో పనిచేస్తూ చేనేతలకు ఇచ్చిన హామీలను నిలబెట్టుకున్న కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ చేనేతలు భారీ ర్యాలీ నిర్వహిస్తున్నారు. ర్యాలీ ఉత్సాహంగా ముందుకు సాగుతోంది. ఇప్పుడు ప్రస్తుతం బీటీజేఎం డిగ్రీ కళాశాల వద్ద ఉన్నాం. మరికొద్ది సేపట్లో దేవస్థానం వద్దకు చేరుకుంటుంది ఈ ర్యాలీ. ర్యాలీలో చేనేత కార్మికులు ఎంతో ఉత్సాహంగా పాల్గొంటున్నారు. కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ర్యాలీలో పాల్గొంటున్నారు. మంగళగిరిలో చేనేతల ర్యాలీ పెద్ద ఎత్తున జరుగుతుంది. ర్యాలీలో రాష్ట్ర వస్త్రపాలక కార్పొరేషన్ చైర్మన్ నందం అబద్దయ్య, టీటీడీ ధర్మకర్తల మండలి సభ్యురాలు తమ్మిశెట్టి జానకిదేవి, ఏపీఎంఎస్ఐడిసి చైర్మన్, జనసేన మంగళగిరి నియోజకవర్గ అధ్యక్షులు చిలపల్లి శ్రీనివాస్, ఇంకా అనేక మంది కూటమి నాయకులు పాల్గొన్నారు. అలాగే చేనేత మహిళలు, చేనేత కార్మికులు పెద్ద ఎత్తున ర్యాలీలో పాల్గొంటున్నారు. చేనేత మహిళా కార్మికులు ఎంతో ఓపికగా రాట్నం అడుగుతున్నారు. ఎంతో ఉత్సాహంగా చేనేతలకు కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న హామీలకు సంతోషం వ్యక్తం చేస్తూ ఈ ర్యాలీలో ప్రధాన ఆకర్షణగా నిలిచారు. అలాగే రాట్నం ఒడుగుతూ ఉండటంతో పాటు చేనేత కార్మికులు మగ్గం కూడా నేస్తున్నారు. ఈ ఒక ట్రాక్టర్ పైన పెట్టారు. ఇవన్నీ కూడా ఆసక్తిగా చూస్తున్నారు. ర్యాలీలో పాల్గొన్న వాళ్లే కాకుండా దారి పొడవునా ఉన్న ప్రజానీకం ఆసక్తిగా ర్యాలీని గమనిస్తున్నారు. మరీ ముఖ్యంగా చేనేత మహిళ చేనేత మహిళా కార్మికురాలు రాట్నం అడుగుతుండడాన్ని ఎంతో ఆసక్తిగా చూస్తున్నారు. కూటమి ప్రభుత్వం చేనేతలకు వరాల జల్లు కురిపించడంతో నెలకు రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ ప్రకటన, అలాగే ఏడాదికి ఇరవై ఐదు వేల రూపాయలు చేనేత కార్మికులకు ఇస్తుండటం, అలాగే ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతను మూడు వేల నుంచి ఏకంగా ఒక్కసారిగా నాలుగు వేలకు పెంచడం, మరీ ముఖ్యంగా చేనేతలకు యాభై సంవత్సరాలకే ఈ పెన్షన్ అందిస్తుండటం గొప్పగా చెప్పుకోవచ్చు. అలాగే థ్రిఫ్ట్ ఫండ్ ఐదు కోట్ల రూపాయలు విడుదల చేశారు. చేనేతలకు అనేక అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నారు. అలాగే నారా లోకేష్ గారు ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ తన సొంత నిధులతో చేనేత వర్గాలకు అనేక అనేక సంక్షేమ పథకాలను సొంత నిధులతో అమలు చేసి చేనేతల మనసులు దోచారు. ఇప్పుడు చేనేతల ర్యాలీ మిద్ది సెంటర్కు చేరుకుంది. ఎంతో ఉత్సాహంగా పొడవాటి చేనేత చీరను ప్రదర్శిస్తూ మహిళా కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఎంతో ఉత్సాహంగా ఈ ర్యాలీలో పాల్గొంటున్నారు. ర్యాలీ ప్రస్తుతం మిద్ది సెంటర్ వద్ద ఉంది. ర్యాలీలో చేనేత మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొంటున్నారు. అలాగే చేనేత కార్మికులు చేనేత వాడల నుంచి పెద్ద ఎత్తున ప్రధానంగా రాజీవ్ గృహకల్ప, రత్నాల చెరువు, వీవర్స్ కాలనీ, పాత మంగళగిరి ఇంకా అనేక ప్రాంతాల నుంచి చేనేత కార్మికులు తరలి వచ్చారు. వీరంతా ర్యాలీలో ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ర్యాలీలో చూస్తున్నాం మనం, మైనార్టీ మహిళలు కూడా ఎంతో ఉత్సాహంగా ఈ ర్యాలీలో పాల్గొంటున్నారు.
వర్ధిల్లాలి చేనేతల ఐక్యత, వర్ధిల్లాలి చేనేతల ఐక్యత.
అందాల వస్త్రాలు నేసేది ఆట, చేనేత గుండెకు అప్పుల బాధ.
మంగళగిరికి తలమానికంగా నిలుస్తుంది తూర్పు రాజగోపురం. రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు రెండు వందల సంవత్సరాల క్రితం నిర్మించిన తూర్పు రాజగోపురం ముక్తాయమానంగా మంగళగిరి పిలుస్తుంది. అలాగే మంగళగిరి నియోజకవర్గ చరిత్రలో కనీ విని ఎరగని రీతిలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి అభ్యర్థి నారా లోకేష్ సంచలన విజయం సాధించారు. చారిత్రక విజయాన్ని నమోదు చేస్తున్నారు. చేనేతలంటే చేనేతలంటే నారా లోకేష్ కు ఎనలేని మక్కువ. చేనేతలు అడగకుండానే అనేక వరాలు ప్రకటిస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, అలాగే రాష్ట్ర మంత్రి మంగళగిరి ఎమ్మెల్యే నారా లోకేష్ చేనేతలకు వరాల జల్లు కురిపించిన నేపథ్యంలో ఈరోజు ఉదయం పాత మంగళగిరి శ్రీ భద్రావతి సమేత భావనారుషి స్వామివారి దేవస్థానం నుంచి మంగళగిరి దేవస్థానం వరకు చేనేతలు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో చేనేత మహిళలు, చేనేత కార్మికులు, నాయకులు, కార్యకర్తలు, కూటమి నాయకులు, కార్యకర్తలు, అలాగే చేనేత మహిళలు, చేనేత కార్మికులు చేనేత వాడల నుంచి పెద్ద ఎత్తున తరలి వచ్చారు. ర్యాలీ ఇప్పుడే దేవస్థానం వద్దకు చేరుకుంది.